నేను పాలు తాగుతున్నాను ఫ్రెండ్స్, ఏం చేయాలి? మాంసం పెట్టవే అంటే పాలు పెట్టింది. పాలు తాగడం ఇష్టం లేదు, అయినా ఏం చేయాలి? తాగకపోతే కొడుతుందేమో అని భయపడి ఇలా సరిపెట్టుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళావే తల్లి, కొంచెం మాంసం పెట్టొచ్చుగా. రోజు పాలేనా నాకు? పాలే తాగాలా? నువ్వు మాత్రం బాగా మాంసం తినొచ్చు, నాకు మాత్రం పెట్టవా చెప్పు. పోనీలే, ఏదో ఒకటి ఆకలిగా ఉంది కడుపులో, ఏదో ఒకటి సరిపెట్టుకుంటున్నాను. తాకపోతే అవుతుందా? ఇక నేను చూస్తాను నువ్వు తినేటప్పుడు, అప్పుడు చెప్తాను ఈ పని. నేనేమో తిని చెప్తా. తాగేశాను. ఇక చూస్తున్నా ఈవిడ గారు ఎక్కడున్నారు అని. పాలేమో నాకు పెట్టేసింది. ఎక్కడైనా మాంసం తింటుందేమో అని చూస్తా పోయి. నేను చూస్తే కానీ చెప్తాను. ఎక్కడున్నావమ్మా? ఎక్కడ చూసినా కనపడదే, ఎక్కడికి వెళ్ళిందో. ఇక్కడికి వెళ్ళి చూద్దాం, కనపడుతుందేమో. నేను నడవలేకున్నాను, ఫుల్గా పాలు తాగేశాను కదా, నేను రాలేనులే. నిన్ను ఇక్కడొచ్చి కూర్చున్నప్పుడు నువ్వు తిన్నావు అనుకో, అప్పుడు చెప్తాను. నేనేమో పాలు తాగేశాను ఫుల్గా, కూర్చున్నాను, వెయిట్ చేస్తున్నా. చూద్దాం ఎక్కడుందో ఎక్కడుందో అని వెళ్తున్నా, అయినా కనిపించదే, ఎక్కడుందో.